హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి మీ సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ఒక అద్భుతమైన బిల్డింగ్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్ వివరాలు దయచేసి నేను ఇప్పుడు చెప్తాను, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్ కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అమ్ముకోవాలి అన్నా సరే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. అది మన Guru YouTube TV ఛానల్ ద్వారా. చూడండి, ఈ ఇల్లు ఉన్న ఏరియా ఎంత రిచ్గా ఉందో, చాలా క్లాస్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్, అలాగే పెద్ద పెద్ద హై కేటగిరీ ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా ఫ్రెండ్స్ ఇది. అలాగే బిల్డింగ్లో ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ రోడ్డు మీద, రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఈ రోడ్డులో ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది బిల్డింగ్ ఎదురుగా ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. Very very beautiful area friends. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అయితే చాలా బాగుంటుంది. వాటర్ కోసం అస్సలు దయచేసి ఆలోచించకండి, అంత బాగుంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది రోడ్డు మీద కారు పార్క్ చేసుకోవచ్చు ఈ స్పేస్లో. కరెక్ట్గా ఈ బిల్డింగు 195 గజాల్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అది సూపర్ బ్యూటిఫుల్ ఇంటీరియర్తో కట్టారు ఫ్రెండ్స్. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంటుంది, అది కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. అలాగే పెయింటింగ్ కలర్స్ కూడా ఒకసారి దయచేసి గమనించండి. ఓవర్లుక్ అనేది కనిపించట్లేదు చూడండి బిల్డింగ్కి కదా. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కూడా సూపర్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్లోర్ టైల్స్ వచ్చేసరికి వెరీ నైస్ అనేది చెప్తాను నేను, ఎందుకంటే చూడండి లుకింగ్ బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, 195 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. కట్టడం చాలా అద్భుతంగా కట్టారు. బిల్డింగ్ చుట్టూ కూడా ఇలాంటి స్పేస్ ఉంటుంది ఫ్రెండ్స్. చుట్టూ ఈ బిల్డింగ్కి కాంపౌండ్ వాల్ ఉంది. అలాగే మెట్లకి కూడా కలర్ఫుల్ పెయింటింగ్స్ అయ్యి వేయడం జరిగింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ సింహద్వారం వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ సింహద్వారము. అలాగే విండోస్, ప్రతి విండోకు కూడా బ్లాక్ గ్రానైట్ ఫ్రేమ్స్ అది సెటప్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మెయిన్ సింహద్వారం వచ్చేసరికి మనకి టేక్వుడ్ సింహద్వారము. మరి ముఖ్యంగా చూడండి, ఈ పైన పాల్ సీలింగు సూపర్గా డిజైన్ చేశారు. అలాగే మంచి కలర్స్ వేయడం జరిగింది. ఈ కలర్స్ ఓవర్లుకింగ్ లేని కలర్స్ కదా, చాలా బాగా కంటికి బాగా కనిపిస్తున్నాయి. అది కూడా గమనించండి ఒకసారి.
అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఏ కారు ఉన్నా సరే బిల్డింగ్లో మాత్రం కంపల్సరీ మనం పార్క్ చేసుకోవచ్చు. అలాగే రోడ్డు మీద కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు, ఎందుకంటే రోడ్లు పెద్దవి కాబట్టి. అది కూడా మీరు దయచేసి గమనించండి. మెయిన్ సింహద్వారం ఇప్పుడు మనం చూస్తున్నాము చూడండి, ఇది టేక్వుడ్ సింహద్వారము, సౌత్ ఫేసింగ్ సింహద్వారం friends. South facing teak wood, super బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి ద్వారం. మెయిన్ సింహద్వారం సౌత్ ఫేసింగ్. 195 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. లోపల మాత్రం ప్రతిదీ కూడా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. దయచేసి అస్సలు వీడియోని స్క్రిప్ట్ చేయకండి, చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నాకు సపోర్ట్ చేయడానికి ఒకే ఒక్క లైక్ గట్టిగా కొట్టండి friends, please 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 please. అలాగే హాల్లో ఇప్పుడు మనం చూస్తున్నాం హాలు, ఇదంతా హాలు ఫ్రెండ్స్. చాలా స్పేస్ ఎక్కువ ఇచ్చారు చూడండి, హాల్కి ఎక్సలెంట్ స్పేస్ ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి చాలా బాగుంది ఫ్రెండ్స్. వెంటిలేషను చాలా వెలుతురు వస్తుంది, చల్లటి గాలి వచ్చే హౌసు, చుట్టూ కూడా చాలా మంచి ప్రశాంతమైన వాతావరణం ఉన్న ఏరియా అనేసి నేను చెప్తాను క్లియర్గా, ఎందుకంటే నేను చూశాను కాబట్టి. అలాగే విండోస్ చూడండి, ఈ హాల్లో మొత్తం 2 విండోస్ ఇవ్వడం జరిగింది. అలాగే టీవీ కప్బోర్డ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. బాగుంది కదా, ప్రతి ఒక్కరికి నచ్చే ఇల్లు, ఎక్సలెంట్గా ఉంది. దయచేసి గమనించండి. పైన పాల్ సీలింగ్లు కూడా ఎక్సలెంట్గా బ్యూటిఫుల్గా తయారు చేశారు. నాకైతే చాలా అందంగా తీర్చిదిద్దారు అనేసి నేను చెప్తాను, ఎందుకంటే అంత నచ్చింది నాకు ఇల్లు. వీడియో తీసింది కూడా నేనే కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది. పాల్ సీలింగ్ కూడా హాల్లో చాలా బాగా తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి, ఎందుకంటే కరెక్ట్గా 195 గజాల్లో కట్టడం జరిగింది. 2 BHK, 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే లోపల ఇంటీరియర్ వెరీ బ్యూటిఫుల్ ఇంటీరియర్. ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. అలాగే లోపల బెడ్రూమ్ లోపల కలర్స్ కూడా ఒకసారి గమనించండి. అలాగే బెడ్రూమ్లో ఎన్ని విండోస్ ఉన్నాయో అవి కూడా గమనించండి, వెంటిలేషన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా. అలాగే బెడ్రూమ్కి కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసి ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూమ్ కూడా చాలా విశాలంగా కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ ఎంత విశాలంగా కనిపిస్తుందో దయచేసి క్లియర్గా గమనించండి. పైన పాల్ సీలింగ్ కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా నేను తీయడం జరిగింది వీడియో, దయచేసి చూడండి.
రూమ్ చాలా విశాలంగా ఉంది కదా ఫ్రెండ్స్. మనకి ఏ బెడ్ కావాలంటే ఆ బెడ్ మనకి నచ్చిన సైజులో బెడ్ పడుతుంది. ఇప్పుడు బాత్రూమ్ చూస్తున్నాము. బాత్రూమ్ మెయిన్ డోర్ కూడా బాగుంది, కూడా ఎక్సలెంట్గా ఉంది కదా, బాగుంది, మంచిగా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. అది బ్యూటిఫుల్గా కనిపించింది. ఆ డిజైన్ బాగుంది ఫ్రెండ్స్ బాత్రూమ్ డోర్ది. పైన పాల్ సీలింగ్ కూడా, బాత్రూంలో పాల్ సీలింగ్ చేయడం నిజంగా చాలా నైస్ అనేసి చెప్తాను. ఎందుకంటే చాలా వరకు కొత్తగా ఇల్లులు కట్టిన వాళ్ళు బాత్రూంలో పాల్ సీలింగ్లు చేయరు ఫ్రెండ్స్, అది మాత్రం గమనించండి. చూడండి ఎంత విశాలంగా ఉందో బాత్రూము. తర్వాత రెండో బెడ్రూమ్కి వచ్చేసాము. ఇప్పుడు రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి దయచేసి క్లియర్గా చూసేద్దాం ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక మంచి విశాలమైన దేవుడి గది కూడా చూసి, తర్వాత డైనింగ్ హాల్ చూసి, కిచెన్ కూడా చూసేద్దాం. 195 గజాల్లో కట్టడం జరిగింది. ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగు, 2 BHK. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. ఫస్ట్ ఒక బెడ్రూమ్ చూసాము, ఇప్పుడు రెండో బెడ్రూమ్ కూడా క్లియర్గా చూసేద్దాము. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే కప్బోర్డ్స్ కూడా మంచి కలర్ఫుల్ కప్బోర్డ్స్ తయారు చేశారు. వాల్ పెయింటింగ్స్ కూడా బాగున్నాయి, దయచేసి క్లియర్గా గమనించండి. పైన పాల్ సీలింగ్ కూడా బాగా తయారు చేశారు ఫ్రెండ్స్. ఈ గదిలో పాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది, మంచి డిజైన్ చేశారు. అది కూడా ఒకసారి దయచేసి గమనించండి. మంచి డిజైన్ చేశారు కదా, బాగుంది. రెండు కార్లు పడుతున్నాయి ఫ్రెండ్స్. 195 గజాల్లో 2 BHK అంటే ఎంత పెద్ద పెద్ద రూమ్స్ ఉన్నాయో దయచేసి గమనించండి. ఎంత పెద్ద హాల్ ఇచ్చారో కూడా ఇప్పుడు మీరు క్లియర్గా చూశారు. అలాగే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. వాల్ టైల్స్ కానీ అన్నీ కూడా చాలా బ్రాండెడ్ కంపెనీ వాడారు. కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చేసరికి నేను మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఇల్లు చాలా పెద్ద ఇల్లులు కట్టే బిల్డర్స్ ఫ్రెండ్స్. ఇల్లు చాలా అంటే చాలా ఇల్లులు కట్టారు మన కాకినాడలో. అలాంటిది ఈ ఇల్లు మంచి క్వాలిటీతో కట్టడం జరిగింది, చాలా మంచి క్వాలిటీతో కట్టడం జరిగింది. అది కూడా ఒకసారి మీరు ఇల్లు చూస్తే, లైవ్లో చూస్తే మీకే అర్థమైపోతుంది. హౌస్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంది ఏంటనేది మీకే అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. హౌస్ కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. ఇది మనకి ఇప్పుడు ఇప్పుడు మనం డైనింగ్ హాల్ చూస్తున్నాం ఫ్రెండ్స్. డైనింగ్ హాల్లో పాల్ సీలింగ్ మంచి డిజైన్ చేశారు కదా, బాగుంది. అలాగే రేటు విషయానికి వచ్చేసరికి చూడండి ఎంత పెద్ద డైనింగ్ హాల్ ఉందో. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాము. దేవుడి గది కూడా ఒకసారి క్లియర్గా చూసేయండి దయచేసి. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్, ఏంటంటే క్లియర్గా గమనించండి. రేటు విషయానికి వచ్చేసరికి చాలా తక్కువ ధరలో ఈ ఇల్లు నిజంగా చూసిన వాళ్ళు వెంటనే కొనుక్కుంటారు. అంత క్వాలిటీ కన్స్ట్రక్షన్తో కట్టారు. అంత ఇంటీరియర్, బ్యూటిఫుల్ ఇంటీరియర్, క్వాలిటీ ఇంటీరియర్తో కట్టడం జరిగింది కాబట్టి వెంటనే మీరు కొనేసుకుంటారు. ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్ ఇది. ఇది ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా. మన రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మరి ముఖ్యంగా ఒక విషయం గమనించాలి, డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు. అది మాత్రం గమనించండి. మధ్యలో మధ్యవర్తి ఎవ్వరూ ఉండరు. అది మాత్రం కూడా మీరు తెలుసుకోవాలనేసి నేను మీకు తెలియజేశాను. చూడండి, ఇప్పుడు కిచెన్ చూస్తున్నాము. కిచెన్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. అలాగే కప్బోర్డ్స్, కిచెన్లో కప్బోర్డ్స్ కూడా బాగున్నది. ఇలాగే బ్లాక్ గ్రానైట్ చూడండి, యూ షేప్ ఇవ్వడం జరిగింది. U shape, sorry L shape ఇవ్వడం జరిగింది బ్లాక్ గ్రానైట్. అలాగే వాల్ టైల్స్ చూడండి, కిచెన్లో మంచి టైల్స్ వేయడం జరిగింది కదా, బాగున్నాయి వాల్ టైల్స్ కూడా. అలాగే వెంటిలేషన్కి విండోస్, 2 విండోస్ ఇవ్వడం కూడా జరిగింది కిచెన్లోని. అలాగే స్టోరేజ్కి, కిచెన్లో స్టోరేజ్కి కూడా కప్బోర్డ్స్ బాగా, స్టోరేజ్కి కప్బోర్డ్స్ బాగా తయారు చేశారు. స్టోరేజ్ కూడా ఎక్సలెంట్గా. ఈ సీనరీ బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి భలే ఉంది ఈ scenery, very nice. Wall tiles మంచి టైల్స్ బాగా కనిపించింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో కట్టడం జరిగింది. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే మాత్రం దయచేసి ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. డైరెక్ట్ ఓనరే మీకు ఫోన్ లిఫ్ట్ చేసి మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే ఆయనే దగ్గరుండి తీసుకెళ్తారు. అవుట్ సైడ్ కామన్గా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది, అది కూడా మీరు క్లియర్గా చూడండి. అవుట్ సైడ్ కూడా స్పేస్ ఎక్కువ ఉంది, అది బ్యాక్ సైడ్ స్పేస్ ఎక్కువ ఇచ్చారు. ఇది సౌత్ ఫేసింగ్ కాబట్టి ఈశాన్యంలో స్పేస్ ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది, అది బ్యాక్ సైడ్. ఇప్పుడు అలాగే టెర్రస్ కూడా ఒకసారి కలర్ఫుల్ మెట్ల నుంచి పైకి ఎక్కేసి టెర్రస్ కూడా ఒకసారి చూసేద్దాము. చూసిన తర్వాత ఇంతటితో ఈ వీడియోని మనం సమాప్తం చేద్దాము ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో అయిపోతుంది. దయచేసి గమనించండి, 195 గజాల్లో కట్టడం జరిగింది. సౌత్ ఫేసింగ్ బాగుంది, 2 BHK. మొత్తం వీడియో చూశారు కదా. ఎవరికైనా ఏదైనా మీకు ఇబ్బంది కలిగి ఉన్నది అనేసి అంటే దయచేసి నన్ను క్షమించండి. మంచి ఇల్లు ఫ్రెండ్స్, రాయుడుపాలెంలో టీచర్స్ కాలనీలో కట్టడం జరిగింది ఇల్లు. చాలా అందంగా కట్టారు, చాలా అద్భుతంగా కట్టారు. నా కంటితో నేను చూశాను, చాలా నచ్చింది నాకు ఈ ఇల్లు. అలాగే మీకు కూడా నచ్చుతుందని నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేయడం జరిగింది.